ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. సదానందసమారంభాం మదనానందదీపితం శ్రీకృష్ణమాధవోపేతం గురుమండలమాశ్రయే. మొదటగా మహాగణపతి చరణాలకు, మహాదేవుడి చరణాలకు, అలాగే జగత్తుకు మాతాపితరులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు సవినమ్రంగా సాష్టాంగ ప్రణామాలు చేస్తూ మా గురువుగారు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారికి, అలాగే పరమ గురువు శ్రీ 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 కృష్ణానంద స్వామి వారికి, పరమేష్ఠి గురువు శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి వారికి సాష్టాంగ నమస్సులు అర్పిస్తూ, సాధారణంగా మనం ఎవరైనా నాలుగు విషయాలు చెప్తూ ఉంటే, పెద్దలు గొప్పనైనటువంటి వచనములు చెప్తుంటే వాటిని ప్రవచనములు అంటామంటే గొప్పనైనటువంటి విషయాలు. కానీ భాగవతము చదవాలి అని నాలో రేకెత్తినటువంటి ఒక ఆసక్తి, సాధారణంగా ఇప్పుడు ఇక్కడ జరిగేది ప్రవచనము కాదు, కేవలం భాగవత పారాయణం మాత్రమే. కాకుంటే నేను చేస్తున్నటువంటి ఈ పారాయణము, ఈ కథ, ఈ కథా పఠనము నా వరకే ఆగిపోకుండా ఇంకెవరైనా వింటూ ఉంటే ఎన్నో మాధ్యమాలు ఉన్నాయి. సాధారణంగా ఈ పారాయణాలు కథాశ్రవణాలు చేసేటప్పుడు మనకు అడ్డంకి ముందున్నటువంటి ఫోన్, అది రింగ్ అవుతూ ఉంటుంది, మనల్ని పని చేసుకోనియకుండా చేస్తుంది. అందుకే దాన్ని ఎలా కట్టి పెట్టాలి, ఫ్లైట్ మోడ్లో పెట్టి రికా వీడియో రికార్డింగ్ పెట్టేస్తే జనాలందరూ కథ వింటారు, నా నేను కథ చదువుకోవచ్చు, నా ఫోన్ ఆపినట్టు ఉంటుంది. అలాగే ఎవరికైనా కథ వినే ఉద్దేశం ఉన్నవారుంటే వింటారు కదా అనే ఆలోచనతో ఈ పారాయణాన్ని, ఈ పఠనాన్ని ప్రారంభించారు. కథా పఠనాన్ని. ప్రవచనం చెప్పేంత గొప్పవాడిని కాదు, అంత పరిజ్ఞానం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి కథా పఠనం మీకు కథాశ్రమంగా మారుతుంది కాబట్టి శ్రవణం కీర్తనం విష్ణు, శ్రవణం అనేటువంటిది నవవిధ భక్తి మార్గాల్లో మొదటిది కాబట్టి మీరందరూ కూడా భగవంతుని చేరుకునే క్రమంలో మొదటి మెట్టు ఎక్కడానికి ఒక రాయిలాగా నేను ఉపయోగపడితే సంతోషం అనుకొని పలికెడిది భాగవతమట, పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాద పలకగనేలా అన్నట్టు పోతనామాత్యుల వారు. పలికెడిది భాగవతమట, పలికేది భాగవతం, పలికించడి వాడు రామభద్రుండట, చెప్పించేటువంటి వాడు ఆ రామభద్రుడు. నే పలికిన భవహరమగునట, నేను పలికితే నాకు ఈ భవసాగరం నుండి విముక్తి దొరుకుతుందట. పలికెద వేరుండుగాద పలకగనేలా, వేరే వేరే పిచ్చి పిచ్చి సంభాషణలు ఎందుకు, చక్కగా స్వామివారి సంబంధించినటువంటి నాలుగు కథలు చెప్పుకొని జీవితాన్ని హాయిగా గడుపుకుందామని. అలాగే ఈ చూర్ణికా భాగవతం శ్రీ శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠము వారి ద్వారా ప్రచురణ చేయబడి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి ద్వారా ఆశీస్సులు పొంది మా నాన్నగారి మేన మేనబావ గారు తెలుగు వచనానువాదం చేసిన వారి చూర్ణికా భాగవతాన్ని బ్రహ్మశ్రీ బ్రహ్మీభూతులు మందిరం వెంకటేశ్వర శర్మ గారికి ఈ సందర్భంగా వారి చరణాలకు కూడా ఒక్కసారి చక్కగా నమస్కారాలు అర్పిస్తూ, ఓం గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ. మొదటగా శ్రీమద్ భాగవత మహాపురాణము యొక్క మహాత్మ్యము పద్మపురాణంలో చెప్పబడింది. సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య జ్ఞానానంద స్వరూపుడు. ఈ విశ్వమునకు సృష్టి స్థితి లయములు ఆ భగవంతుని వలనే ఏర్పడుతున్నవి. జీవులకు కలుగు తాపత్రయములు ఆ మహానుభావుడే తొలగించగలడు. ఇట్టి దివ్యశక్తి సంపన్నుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మునకు నమస్కారం చేయుచూ ఉన్నాం. శ్రీ శుకుడు చిన్నతనముననే సర్వసంగ పరిత్యాగి అయి సన్యాస ధర్మమును స్వీకరించి ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉన్నాడు. వేదవ్యాసుడు తన కొడుకు ఈ విధముగా తిరుగుట చూచి పుత్రవియోగము భరింపలేక అతని వెంటబడుచు నాయనా అని బిగ్గరగా పిలుస్తూ ఉన్నాడు. సర్వభూత హితుడైనటువంటి శ్రీ శుకునితో తన్మయత్వమును పొందిన చెట్లు మున్నగునవి అదే విధముగా ప్రతిధ్వనించినవి. అట్టి శ్రీ శుకయోగేంద్రునకు నమస్కరించుతూ ఉన్నాను. ఒకానొక సమయమున నైమిషారణ్యమున బుద్ధి కుశలుడగు సూతుడు ప్రశాంతముగా కూర్చొని ఉన్నాడు. ఆ సమయమున భగవంతుని కథలు వినుటయందు నేర్పరి అయినటువంటి శౌనక మునిశ్రేష్ఠుడు అక్కడికి వచ్చి సూత మహర్షికి నమస్కరించి ఇలా అన్నాడు. సూత పౌరాణిక, అజ్ఞానమును చీకటిని నాశనము చేయుటలో నీవు సూర్య భగవానునితో సమానుడవు. శ్రవణానందము కలుగజేయు భగవత్ కథామృతమును మాకు వినిపింపుము. భక్తి జ్ఞాన వైరాగ్యముల వలన జ్ఞానము వృద్ధి చెందును కదా, దానికి కారణమేమిటి?
విష్ణు భక్తులు మాయను మోహమును ఏ విధంగా జయిస్తారు? అతి భయంకరమైనటువంటి ఈ కలియుగమున మానవుడు దాదాపు రాక్షసుడవుతూ ఉన్నాడు. మనం జగత్తులో చాలా చూస్తూ ఉన్నాం ఇప్పుడు జరిగేటువంటి పరిణామాలు. అప్పుడే శౌనకుడు అడిగాడు సూత మహర్షి, శ్రేయస్సులలో ఉత్తమ శ్రేయస్సును కలిగించున్నది, పవిత్రమైన దానిలో అత్యంత పవిత్రమైనది, శ్రీ వాసుదేవ భగవానుని సన్నిధానమును కలిగించున్నది ఉత్తమమైనటువంటి ఒక సాధనాన్ని తెలుపుము అని అడిగారు. చింతామణి లౌకికమైనటువంటి సుఖములను ఇస్తుంది. చింతామణి కల్పవృక్షము సర్వసుఖములను ఇస్తున్నది. ప్రసన్నుడైనటువంటి ఉత్తమ గురువు ప్రీతిపాత్రుడైనచో పరమయోగులకు కూడా సాధ్యము కానటువంటి యోగి హృదయానగమ్యమైనటువంటి వైకుంఠ ప్రాప్తి కలుగును కదా అన్నాడు. శౌనక మహర్షి ప్రశ్నలు విన్నటువంటి సూత పౌరాణికుడు ఇలా అన్నాడు, నాయన సూత మహర్షి, నీ మనస్సు భగవంతుని యందు నిలిచి ఉన్నది. కావున నేను బాగుగా విచారించి సంసార భయనాశమును కలిగించు ఉత్తమమైనటువంటి విషయాన్ని చెబుతాను. ఇది సర్వ సిద్ధాంతములకు సాధా సారభూతమైనటువంటిది, భక్తి ప్రవాహమును అభివృద్ధి పరిచేటువంటిది, అది శ్రీకృష్ణ పరమాత్మకు సంతోషము కలిగించేటువంటిది. ఇట్టి దివ్య సాధనమును నీకు వివరముగా తెలుపెదను, శ్రద్ధగా విను అన్నాడు. శౌనక, కలియుగమున కాలసర్పము నోటిలో చిక్కుకొని పోయి అలమటించుతూ ఉన్న జీవులకు భయమును తొలగించుటకు శ్రీ శుకయోగీంద్రుడు శ్రీమద్భాగవత శాస్త్రమును బోధించినాడు. చిత్తశుద్ధిని కలిగించు సాధనములలో దీన్ని మించినటువంటిది మరొక్కటి లేదు. పూర్వజన్మ పుణ్యముతో ఈ భాగవత సేవా భాగ్యము లభించును అన్నాడు. శ్రీ శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు శ్రీమద్భాగవతును బోధించుట సభయందు ఉండగా దేవతలు అమృత కలశమును తీసుకొని అతని వద్దకు వచ్చినారు. వారు శ్రీ శుకుడికి నమస్కరించి ఇట్లన్నారు, యోగేంద్ర, ఈ అమృత కలశమును తీసుకొని భాగవత కథామృతమును మాకు ఇయ్యండి అని. ఈ మార్పిడి వలన మరణ భయముతో ఉన్న రాజు అమృతపానం చేసి సుఖముగా ఉండగలడు. మేము ఈ భాగవత కథామృతమును సేవించి తృప్తి పొందుదుము అని. ఈ మాటలు విన్న శుకయోగీంద్రుడు విచారించుకొని ఇట్లన్నాడు, ఈ భాగవత కథామృతముతో అమృతము కూడా సమానము కాదు, మహారత్నమునకు గాజు ముక్కకు విలువ సమానముగా ఉండదు కదా అన్నాడు. అంటే అమృతము కంటే గొప్పనైనటువంటిది అమృతాన్ని గాజు ముక్కతో పోల్చి ఈ భాగవతాన్ని చక్కనైనటువంటి వజ్రముతో పోల్చినారు, మహారత్నముతో పోల్చారు. కనుక మీకు ఈ కథామృతమును ఇవ్వను అన్నాడు శుకుడు. భక్తి జ్ఞాన వైరాగ్యములు లేని మీరు దీనికి అర్హులు కాదు అని వారిని పంపించి వేసినాడు దేవతల్ని. అందుకే భాగవత కథాశ్రవణము దేవతలకు కూడా దుర్లభమైనటువంటిది, దేవతలు కూడా కోరుకునేటువంటిది. శౌనక, శ్రీ శుకుడు బోధించినటువంటి శ్రీమద్భాగవత కథను విని పరీక్షిన్ మహారాజు మోక్షమును పొందినాడు అను వార్త విన్నటువంటి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపడ్డాడు. బ్రహ్మ సత్యలోకములను ఒక త్రాసు ఏర్పాటు చేసి మోక్షప్రదములకు ఇతర గ్రంథములను ఒక పక్కకు ఉంచి మరో పక్కన శ్రీమద్భాగవతము ఉంచినాడు. శ్రీమద్భాగవతముతో తక్కినవి సరితూగలేకపోయాయి. బ్రహ్మాది దేవతలు ఇది చూసి చాలా ఆశ్చర్యం పొందినారు. శ్రీమద్భాగవత కథాశ్రవణము పఠనము వలన కలి కలియుగము కలియుగమున వెంటనే మోక్షము కలుగునని శ్రీమద్భాగవతము సాక్షాత్తుగా భగవంతుని రూపమే అని వారు నిర్ణయించారు. శ్రీమద్భాగవతమును సప్తాహ విధిలో విన్నచో అన్ని విధములుగా మోక్షము ప్రసాదించును. దయామయులైన సనకాదులు పూర్వకాలమున ఈ శ్రీమద్భాగవతమును సప్తాహ విధితో దేవర్షియగు నారదునికి వినిపించారు. నారదుడు మొదట బ్రహ్మ ద్వారా శ్రీమద్భాగవతమును విన్నను, సనకాదులు శ్రీమద్భాగవతమును సప్తాహ విధితో ఆయనకు తెలిపినారు. ఈ విషయమును విన్న శౌనకుడు సూతునిలా అడిగినాడు. సూత పౌరాణిక, నారదుడు సంసార బంధము నుండి విముక్తుడు కదా, ఎల్లప్పుడూ తిరిగేటి స్వభావము గల నారదునకు సనకాదులతో కలియుట ఎట్ల కుదిరినది? వారి సమావేశం ఎక్కడ జరిగినది? సప్తాహ శ్రవణము విధి విధానముతో భాగవతమును వినుటకు అతనికి ఆసక్తి ఎందుకు కలిగినది? ఈ విషయమును తెలపండి అని శౌనకుడు అడిగిన ప్రశ్నకుడు సూతుడు ఈ విధముగా సమా సమాధానము చెప్తూ ఉన్నాడు. శౌనక మహర్షి, నన్ను శ్రీ శుకయోగీంద్రుడు అత్యంత ప్రియశిష్యుడుగా భావించువాడు. ఆ మహానుభావుడు నాకు రహస్యముగా భక్తి నిండారనటువంటి ఒక కథ చెప్పినాడు. ఆ కథను చెప్తాను, శ్రద్ధగా విని. ఒకనాడు విశాల నగరమున బ్రహ్మ మానసపుత్రుడైనటువంటి సనక సనందుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడను నలుగురు ఋషులు నిర్మలమైనటువంటి మనస్సు గలవారై సత్సంగము చేయుటకు కూడి ఉన్నారు. ఆ సమయమున వారు అత్యంత విచారముతో దీన ముఖముతో ఉన్నటువంటి నారదుణ్ణి చూసి ఇలా అన్నారు. నారదర్షి, నీ ముఖము అతి దీనముగా కనిపిస్తూ ఉన్నది. నీవు ఏదో చింతతో బాధపడుతున్నట్లు తోచుతూ ఉన్నది. చాలా తొందరపాటుతో ఎక్కడికి వెళ్తూ ఉన్నావు? ఎక్కడి నుండి వస్తూ ఉన్నావు? ధనము పోగొట్టుకున్న వాడిలాగా నీ చిత్తము దుఃఖమును పొందుతూ ఉన్నది. సర్వసంగములు విడిచిపెట్టినను నీకు ఇది యోగ్యము కాదు కదా. ఇట్లు జరుగుటకు కారణము తెలుపుము అని వారు అడిగినటువంటి ప్రశ్నలకు నారద మహర్షి ఇప్పుడు సమాధానం ఇస్తూ ఉన్నాడు. సనకాదులారా, అన్ని లోకములన్నా లోకముల కన్నా ఉత్తమమైనదని భావించి నేను భూలోకానికి వెళ్ళినా. భూలోకమున గల పుష్కరము, ప్రయాగ, కాశీ, గోదావరి నది, హరిద్వారము, కురుక్షేత్రము, శ్రీరంగము, రామేశ్వరము మొదలైనటువంటి పవిత్ర క్షేత్రముల యందు సంచరించినాను. కానీ ఎక్కడ కూడా మనస్సుకు ప్రశాంతతను, ఆనందము కలిగించేటువంటి ఆ అలౌకికమైనటువంటి స్థితి కానీ తృప్తి కానీ లభించలేదు. ప్రస్తుతము అధర్మానికి సహాయపడు కలి ప్రభావము సమస్త భూమండలమంతా వ్యాపించుతున్నది. అది సమస్త భూమండలాన్ని బాధిస్తూ ఉన్నది. సత్యము, తపస్సు, నిర్మలత, పవిత్రత, దయా, దానము మొదలగు మంచి గుణములు నశించిపోయినవి. ప్రజలు దీనులై పొట్ట నింపుకొని వారైనారు. అబద్ధములు పలుకువారు, సోమరిపోతులు, బుద్ధిమాంద్యము గలవారు, అదృష్టహీనులు, ఆది వ్యాధులతో బాధపడేటువంటి వారు అధికమైపోయినారు. సత్పురుషులు కూడా పాషండుల వలె కపటుల వైరాగ్యమును నటిస్తూ అయోగ్యమునైనటువంటి దానాలు స్వీకరిస్తూ ఉన్నారు. గృహస్థులు గృహస్థుల ఇంట్ల యందు ఆడవారిదే పెత్తనమైపోయినది. బావమరుదులు సలహాలు ఇస్తూ ఉన్నారు. ధనాశతో ఆడపిల్లల్ని అమ్ముకుంటూ ఉన్నారు. భార్యాభర్తలు అన్యోన్యమైనటువంటి ఆ వారి మధ్య ఉండేటువంటి ప్రేమ నశించిపోయి పరస్పరము ఘర్షించుకుంటూ ఉన్నారు. సత్పురుషులు సత్పురుషుల యొక్క ఆశ్రమములు, మఠములు, తీర్థక్షేత్రములు యవనులతోడను అధర్మపరులతోడను ఆక్రమించబడినవి. అధర్మ పారాయణులకు వీరు అనేక దేవాలయాలను భ్రష్టము చేసినారు. ప్రస్తుతము భూలోకమున యోగులు, సిద్ధులు, జ్ఞానులు సత్కర్మలు చేయువారే లేరు. కలి అనేడు కార్చిచ్చుతో సత్కర్మలన్నీ కాలి బూడిదగా మారినవి. అన్ని ప్రాంతముల వారు అన్నాన్ని అమ్ముకుంటూ ఉన్నారు. బ్రాహ్మడు వేదాన్ని అమ్ముకొని జీవిస్తున్నాడు. స్త్రీలు అత్యంత హీనమైనటువంటి వృత్తిలో జీవిస్తూ జీవించేటువంటి పరిస్థితులు ఏర్పడినవి. ఈ విధముగా కలిదోషములను చూస్తూ నేను యమునా నది తీరాన్ని చేరుకు ఉన్నాను. ఆ తీరమున శ్రీకృష్ణ భగవానుడు తన లీలా వైభవమును ప్రదర్శించినాడు. సనకాదులారా, నేను ఆ ప్రాంతమున ఒక ఆశ్చర్యకమైనటువంటి విషయాన్ని చూసినాను. ఆ విషయాన్ని చెప్తాను వినండి. అచ్చట ఒక యువతి చాలా దుఃఖముతో కూర్చొని ఉన్నది. ఆమె పక్కన ఇద్దరు ముసలివారు మూర్ఛ పొంది పెద్దగా నిట్టూర్పులు విడుస్తూ ఉన్నారు. ఆ యువతి వారికి సేవ చేస్తూ వారిని చైతన్యవంతులుగా చేయడానికి ప్రయత్నము చేస్తున్నది. వాళ్ళని మేలుకొలపడానికి తను రక్షించని పరమాత్ముని కొరకు నలువైపులా చూస్తూ ఉన్నది. అనేక సంఖ్యలో ఉన్నటువంటి స్త్రీలు విసరణ కర్ర విసరణ కర్రలతో వీస్తూ ఆ యువతిని సేవిస్తూ ఆమెను ఓదారుస్తూ ఉన్నారు. ఇదంతా నేను దూరం నుంచి చూస్తూ కుహు కుతూహలముతో ఆమె వద్దకు వెళ్ళి తిని. నన్ను చూడగానే ఆ యువతి లేచి నిలబడి చాలా దుఃఖముతో ఇలా అన్నది, మహానుభావ, కొంచెం సమయం వరకు నిలిచి నా దుఃఖమును తొలగించుము. నీ దర్శనము సమస్త పాపములను పూర్తిగా తొలగించి వేయగలదు. మీ హితవాక్యములతో నా దుఃఖము శాంతించగలదు. మంచి అదృష్టము గల వారికి మీ వంటి మహానుభావుల దర్శనము కలుగును అన్నది. ఆ మాటలు విన్నటువంటి నేను ఈ విధముగా ఆమెను అడిగినాను, దేవి, నీవెవరవు? వీరిద్దరితో నీకు గల సంబంధం ఏమిటి?
ఈ చుట్టూ ఉన్నటువంటి అందమైనటువంటి స్త్రీలెవరు? నీ దుఃఖమునకు గల కారణమేమిటి తెలుపుము అని అన్నాను. ఆ తర్వాత ఆమె మారు పలుకుతూ ఉన్నది, మహాత్మా నారద మహర్షి, నేను భక్తి అనేటువంటి పేరు గలదానను, జ్ఞాన వైరాగ్యములను పేర్లు గల వీరిద్దరిని నా కొడుకులుగా భావిస్తూ ఉన్నాను. కానీ కాలప్రభావంతో వీరు ముసలివారైనారు. ఈ స్త్రీలందరూ గంగాది నదులు స్త్రీ రూపమైన నాకు సేవలు చేయుటకు వచ్చినారు. ఇట్లా సమస్త దేవతలు సేవలు చేస్తూ ఉన్నను నాకు సుఖశాంతులు కలుగుతలేదు. దయతో నా వృత్తాంతాన్ని వినండి, నా కథ సుప్రసిద్ధమైనటువంటిదే అన్నది. నా కథ విని నాకు సుఖశాంతులు కలగజేయము అన్నది. నేను మొదట ద్రవిడ దేశమున పుట్టినాను, కర్ణాటకమున వృద్ధి పొందినాను, మహారాష్ట్రమున అప్పుడప్పుడు అక్కడక్కడ గౌరవమును పొందినాను, గుర్జర ప్రాంతమునందు ముసలిదానైనాను. అక్కడ భయంతో కలి ప్రభావంతో పాషాండులు నన్ను చిన్నాభిన్నము చేసినారు. చాలా కాలం వరకు ఇదే పరిస్థితి ఉండడం వలన నేను నా కొడుకులు బలహీనులు తేజోహీనులైనా. ఇట్టి స్థితిలో అతి కష్టముగా బృందావనముకు చేరినాం. అక్కడకు చేరగానే నా సుందర సుందర రూపము యవ్వనము తిరిగి వచ్చినవి. కానీ నాకు ఎదురుగా పడి ఉన్నటువంటి నా కొడుకులిద్దరూ ఆయాసముతో బాధపడుతూ ఉన్నారు. ప్రస్తుతము నేను ఈ ప్రదేశం నుండి మరొక ప్రాంతమునకు పోదలుచుకున్నాను. నా కుమారులిద్దరు కూడా ఆ భక్తి వై ఆ జ్ఞాన వైరాగ్యములిద్దరు కూడా ముసలివాలగుట భావ్యము కాదు కదా. కలిసి ఉండేది మాకు ఈ విపరీతమైనటువంటి పరిస్థితి ఎందుకు కలిగినది? సాధారణముగా తల్లి వృద్ధురాలగుతుంది, కొడుకులు యువకులుగా ఉంటారు. ఈ ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనతో నా యొక్క మనస్సు దుఃఖమును పొందినది. నీవు జ్ఞానివి, బుద్ధి చాతుర్యము గలవాడవు కనుక నా దుఃఖకర పరిస్థితికి కారణము తెలుపుము అన్నది. అప్పుడు నారద మహర్షి చెప్పినాడు, దేవి, నిశ్చల హృదయమున జ్ఞాన దృష్టితో నీ దుఃఖమునకు కారణము దర్శింపగలను. నీవు విచారింపకము, శ్రీహరి నీకన్ని శుభాలు కలిగించును అన్న. శౌనక మహర్షి ఈ విధముగా నారదుడు భక్తితో పలికినటువంటి ఆ విషయాల్ని, ఆ బాధలన్నింటినీ తన దివ్య దృష్టితో భక్తి కలిగినటువంటి దుఃఖమునకు కారణాన్ని తెలుసుకొని ఆయనతో ఇలా అన్నాడు. భక్తిదేవి, శ్రద్ధగా వినుము. ప్రస్తుతము భయంకరమైనటువంటి కలియుగము తన ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నది. ఆ ప్రభావంతో సదాచారము, యోగ మార్గము, తపస్సు ఇలాంటి పవిత్ర కర్మలన్నీ కూడా నశించిపోతూ ఉన్నవి. జనులు కట కపటమును ఆశ్రయించి పాపకర్మలు, అధర్మ కార్యములు ఆచరించుచు రాక్షసుల్లాగా మారిపోయినారు. ఎక్కడ చూచినను సత్పురుషుల సత్పురుషులు కూడా దుఃఖములు అనుభవిస్తూ ఉన్నారు, దుర్మార్గులు సుఖ సంతోషములు అనుభవిస్తూ ఉన్నారు. ప్రస్తుత కాలమున మొండి ధైర్యము గలవాడే బుద్ధిమంతుడు, అతడే గొప్ప జ్ఞాని లేదా పండితుడగును. భూమండలము క్రమముగా ప్రతి సంవత్సరము ఆదిశేషునకు భారము కలిగించుతూ ఉన్నది. ఇప్పుడు అది స్మరించుటకు గాని దర్శించుటకు గాని యోగ్యతను కోల్పోయినది. ఎక్కడ చూసినను శుభములు కనిపించుట లేదు. నిన్ను గాని నీ కుమారులను గాని చూచువారెవరూ లేరు. సంసార సుఖముల యందు మునిగి తేలుతూ జనులు జ్ఞానహీనులై నిన్ను నిర్లక్ష్యము చేస్తూ ఉన్నారు. అందువలనే నీవు క్షీణిస్తూ ఉన్నావు. బృందావన సంయోగంతో నీ ముసలితనం పోయినది. ఈ బృందావనమున భక్తి ఆనందోత్సాహములు సదా నాట్యమాడుచుండును కనుక ఈ బృందావనము ఎంతో ధన్యమైనటువంటిది. భక్తిదేవి, ఇక్కడ కూడా నిన్ను గ్రహించిన విధముగా నీ కొడుకును గ్రహించు వారెవరూ లేరు. అందువలన వారి ముసలితనము పోలేదు. ఈ స్థల ప్రభావము వీరిపై సోకుట వలన వీరికి కొంత ఆత్మసుఖము కలిగినది. నిద్రపోయిన వారి వల్లనే ఉన్నారు అన్న ఈ మాటలు విన్నటువంటి తర్వాత భక్తిదేవి నారదునితో అన్నది, మహానుభావ, పరీక్షిన్ మహారాజు ఈ పాపపూరితమైనటువంటి కలిని చంపక ఎందుకు వదిలివేసినాడో తెలియదు. దీని వలన సర్వ వస్తువుల యందు మంచితనము లేకుండా పోయినది. కరుణామయుడైనటువంటి శ్రీమన్నారాయణుడు కూడా ఈ అధర్మములను చూస్తూ ఎలా సహిస్తూ ఉన్నాడు? ఈ సందేహాన్ని తొలగింపుము అన్నది. ఈ శుభవాక్కులు నాకు శాంతి కలిగినది. ఈ మాటలు విన్నటువంటి నారదుడు భక్తిదేవితో అంటున్నాడు, భక్తిదేవి, ప్రేమతో నీవు అడిగినటువంటి దానికి సమాధానము చెప్తాను, వినుము. నేను సమస్త విషయములను వివరించిన తర్వాత నీ దుఃఖము శాంతించగలదు. శ్రీకృష్ణ భగవానుడు భూలోకమును వదిలి నిజధామమునకు వెళ్ళిన రోజు కలి ప్రవేశించినది. అందువలన సర్వసాధనములకు ఆనాటి నుండి బాధ ఏర్పడినది. దిగ్విజయ సమయమున పరీక్షిన్ మహారాజు ఈ కలిని నిగ్రహించినాడు. కానీ కలి ఆ రోజు శరణు కోరగా అతడు కలిని చంపక వదిలివేసినాడు. తుమ్మెద వలె సారము గ్రహించు స్వభావము గల పరీక్షిత్తు కలిని చంపలేదు. ఇతర యుగములలో తపస్సుతో గాని, యోగముతో గాని, సమాధితో గాని పొందలేనటువంటి శుభ ఫలితాల్ని కలియుగమున కేవలం భగవన్నామస్మరణతో పొందవచ్చు. కలవు నామస్మరణాన్ముక్తి. అందువలన అన్ని విధములకు దుష్టమైనదైనను ఒక్క సుగుణము కలియు కలియుగము కలిగి ఉన్నది. కనుక కలియుగమున పుట్టేటువంటి జనులు శుభము కొరకు దీనిని పరమాత్మ నిర్దేశించాడు. భక్తిదేవి, కలియుగమున జనులు చెడు పనులందు ఆసక్తి గలవారగుట, అందువలన సర్వ వస్తువులను శుభసారము నశించిపోవుట, ఆ పదార్థములన్నీ నిస్సారమైనటువంటి అవుట బ్రాహ్మణులు ధన సంపాదనకు జనులకు భగ భాగవత కథలు వినిపించుతూ ఉన్నారు. దీనితో కథాసారము నశించిపోయినది. పాపకర్మలు చేయువారు, నాస్తికులు, అనేక ఘోర కర్మలు చేయువారు, పాపులు తీర్థక్షేత్రముల యందు నివసించుటతో తీర్థసారము నశించిపోయినది. కామము క్రోధాదులతో నిండినటువంటి మనస్సునున్న జనులు కూడా తపస్సు చేస్తూ ఉన్నారు కనుక తపస్సారము లోపించినది. మనోనిగ్రహం లేకపోవటం వలన లోభమును, దుఃఖమును, పాషాండ మతములను ఆశ్రయించుట వలన, శాస్త్రములను అభ్యాసం చేయకపోవడం వలన ధ్యాన యోగ ఫలితం నశించిపోయినది. పండితులు పశువుల వలె అనేక విధములైనటువంటి సుఖములు అనుభవిస్తూ, స్త్రీ సుఖములు కానీ లేదా వ్యసనములు కానీ అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి సామర్థ్యము సంతానము పొందుటకు మాత్రమే పరిమితమైపోయినది. కానీ ముక్తి సాధన సామర్థ్యం ఎవ్వరికీ లేకుండా పోయినది. సాంప్రదాయానుసారముగా లభించినటువంటి భక్తి తత్వము కనిపించకుండా పోయినది. ఈ విధముగా అంతటా అన్ని వస్తములలో సారము నశించిపోయినది. భక్తిదేవి, ఇది కలియుగ స్వభావం కనుక ఎవ్వరిని నిందించడానికి వీలు లేదు. భగవంతుడు మనకు దగ్గరగా నున్ను దీన్ని అన్నింటినీ చూస్తూ సహరి స- ఆ, సహిస్తూ ఉన్నాడు అన్నాడు. శౌనక మహర్షి నారదుడు తెలిపిన ఈ విషయములన్నింటినీ విని భక్తిదేవి చాలా ఆశ్చర్యపడి నారదునితో ఈ విధముగా మాట్లాడినది. నారద మహర్షి, నీవు ధన్యుడవు. నా పుణ్య ఫలముగా నీ సాంగత్యము నాకు లభించినది. లోకమున సాధు సత్పురుషుల దర్శనము సమస్త శుభములను కలగజేయును. కేవలము ఒక పర్యాయం మాత్రమే నీవు బోధించిన జ్ఞానముతో ప్రహ్లాదుడు మాయను జయించి భగవంతుని అనుగ్రహమునకు పాత్రుడైనాడు. ధ్రువకుమారుడు నీ ఉపదేశముతో ధ్రువపదమును పొందినాడు. సర్వమంగళ స్వరూపుడవైన నీకు నమస్కారము. బ్రహ్మ పా- మానసపుత్రుడైనటువంటి నీకు పదే పదే నమస్కరించుచూ ఉన్నాను అని నమస్కారం చేసినది. ఇక అంటే కలియుగమున జరుగుతున్నటువంటి ఇలాంటి దుశ్చర్యలన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ప్రతి దాంట్లో సారం ఎందుకు లోపించినది? కేవలం భక్తి మాత్రమే ఉండడం, జ్ఞాన వైరాగ్యములు ఎందుకు నశించిపోయినవి? తీర్థములలో, తీర్థక్షేత్రాల్లో ఉండేటువంటి భగవత్ స్వరూపాలు వారి యొక్క శక్తి ఎందుకు కోల్పోయినారు? ఎందుకు కొంత శక్తిని మాత్రమే తీర్థయాత్రలో ఉండేటువంటి దైవాలు కలిగి ఉన్నారు? ఎందుకు వివిధమైనటువంటి వస్తువులు కేవలం ఆహార పదార్థాలుగా మాత్రమే ఉంటూ ఔషధంగా పనిచేయడం లేదు? ఇలాంటి విషయాలన్నీ కూడా నారద మహర్షి భక్తిదేవితో తెలిపినటువంటి ఈ సూత్రాన్నంతా, ఈ విషయాన్నంతా సూత మహర్షి శౌనకుడికి తెలిపినాడు. జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ హరే కృష్ణ.